సో హై గైస్, రీసెంట్గానే Chhaava మూవీ అయితే రిలీజ్ అయిందని చెప్పొచ్చు. మూవీకి అయితే బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది. నేనైతే ఇంకా చూడలేదు Chhaava మూవీని. మీరు చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Chhaava movie day 1 collection అంటే చూద్దాం. పుష్ప 2ని బీట్ చేసిందా లేదా కొన్ని ఏరియాస్లో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. పుష్ప 2 డే 1 వచ్చేసరికి హిందీ వచ్చేసరికి 75 కోట్ల నెట్ అయితే వసూలు చేయడం జరిగింది. ఇదే ప్రజెంట్ అయితే all time record in Hindi. Chhaava movie day 1 collection వచ్చేసరికి 35 కోట్ల నెట్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. మోస్ట్ యాంటిసిపేటెడ్ Chhaava మూవీని ఇన్ని కోట్లు అయితే ఇన్ని నెట్ కలెక్ట్ చేసింది. కానీ పుష్ప 2 ఒక తెలుగు సినిమా అక్కడ ఆల్ టైమ్ రికార్డ్ పెట్టడం ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో పుష్ప 2 సినిమా డే 1 కలెక్షన్ అయితే వచ్చాయి. కానీ Chhaava సినిమా అయితే బ్రేక్ చేయలేకపోయింది అని చెప్పొచ్చు. పుష్ప 2 డే 1 కలెక్షన్ని పుష్ప 2 ఆ లెవెల్ అయితే ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. Chhaava మన పుష్ప రికార్డ్ అయితే బ్రేక్ చేయలేకపోయింది. Chhaava film day 1 కలెక్షన్లో పుష్ప 2 రికార్డ్ అయితే బ్రేక్ చేయలేకపోయింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో అయితే పుష్ప 2 సినిమా అక్కడైతే all time record, unbreakable record అయితే క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. Chhaava మూవీ చాలా భారీ ఎక్సెప్టేషన్, భారీ హైప్ అయితే హిందీలో అయితే రిలీజ్ అయిందని చెప్పొచ్చు. ఛత్రపతి శివాజీ మహారాజ్ బయోపిక్ ఈ సినిమా చాలా అద్భుతంగా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. కానీ 35 కోట్ల నెట్ ఏంటో చూడాలి మరి లాంగ్ రన్లో అయినా పుష్ప దగ్గరికి వెళ్తుందా లేదా. ప్రజెంట్ అయితే పుష్ప 2కి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప 2 830 కోట్ల నెట్ అయితే వసూలు చేయడం జరిగింది. ఆ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే ఇంపాసిబుల్ Chhaava ఫిల్మ్స్కి. చూడాలి మరి Chhaava movie long run కలెక్షన్లో పుష్ప 2 దగ్గరికి వెళ్తుందో లేదో. ఇది Chhaava movie day 1 collection Pushpa 2ని అయితే బ్రేక్ చేయలేకపోయింది. ఇదైతే మీరైతే గమనించాలి. వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.